నాకు తెలుసు నిన్న వీడియోలో మధ్యలో పబ్లిక్ పాలసీలో balakrishna మాట్లాడుతున్నాడా లేదా అన్న విషయాన్ని మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో లేచిపోయాను. కానీ ఇంకొక విషయం తెలుసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చి కూర్చున్నాను. ఆ గ్యాప్లో 24 గంటల గ్యాప్లో చాలా జరిగిపోయాయి. కాకపోతే మనం చెప్పాలనుకుంది ఏంటంటే, ఈరోజు నిన్న జోబులో పెట్టుకుని ఒక పెద్ద మనిషి నెత్తి మీద కళ్ళద్దాలు పెట్టుకొని మాట్లాడాడు కదా అసెంబ్లీలో, చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి, ఏ చిరంజీవి అది చేయలేదు ఇది చేయలేదని. ఇప్పుడు అది జరిగిన next moment, next immediate legislator ఎవరు లేచారు అంటే that is none other than మన chandrababu Naidu గారు లేచారు. అదే నిన్న అసెంబ్లీలో balakrishna తర్వాత ఇమీడియట్గా లేచింది chandrababu Naidu గారు. chandrababu Naidu గారు ఏదో పాపం ల్యాండ్ ఆర్డర్ గురించి చాలా సీరియస్గా మాట్లాడిన తర్వాత chandrababu Naidu గారు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత లేదా అసెంబ్లీ సెషన్ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత, ఒకవేళ నేనే chandrababu Naidu అయ్యి ఉంటే, నేనే chandrababu Naidu గారిలా ఆలోచించడానికి ట్రై చేస్తే నేను ఎలా ఫీల్ అయ్యేవాడినంటే, కష్టపడి ఎక్కడో చిత్తూరు జిల్లాలో మారుమూల మళ్ళీ పల్లెటూరులో పుట్టి పేదరికాన్ని దాటుకొని చదువుకొని కష్టపడి లెజిస్లేటర్ అయిన తర్వాత నందమూరి తారక రామారావు అని ఒక పెద్ద మనిషి, ఓ పెద్ద వ్యవస్థలా ఉన్న పెద్ద మనిషిని అట్రాక్ట్ చేసి వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకొని వాళ్ళ కుటుంబ వ్యవహారాలన్నింటినీ చక్కగా అర్థం చేసుకొని ఆయన బలాల్ని బలహీనతని అర్థం చేసుకొని ఆయన పక్కకు చేరి ఆయన బలహీనతల్ని కరెక్ట్గా నా రాజకీయ ఎదుగుదలకు వాడుకుంటూ 11 మంది పిల్లలున్న దేనికి పనికిరాని డమ్మీ పిల్లల్లా నిర్వీర్యం చేసి వాళ్ళల్లో ఒకరో ఇద్దరో పనికొస్తారని తెలిసినప్పుడు వాళ్ళని దూరం పెట్టి పార్టీని చేతిలోకి తీసుకోగలిగాను. మరి ఇదంతా నెగిటివ్గా చూడొద్దండి, ఇదంతా పాజిటివ్, ఇదంతా నా స్ట్రెంగ్త్, ఇదంతా నా కెపాసిటీ. ఒక మగాడు, ఒక మనిషి పల్లెటూరులో పుట్టి ఒక పెద్ద సినిమా యాక్టర్ ఇంట్లో చేరి ఇంట్లో ఉండే వాళ్ళందరినీ చేతుల్లోకి తీసుకొని ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యానే అంటే దీనికి ఎంత ఎఫర్ట్స్ పెట్టుంటానరా నేను. అంటే ఇది chandrababu Naidu గారు కూర్చొని ఆలోచిస్తుంటే ఒకవేళ ఒక 10 నిమిషాలు నన్ను అందరూ వదిలేయండి రా బాబు అని చెప్పి కూర్చొని ఆలోచిస్తే ఇలా ఆలోచిస్తాడు. ప్రతి అవకాశాన్ని అనుకూలంగా మలుచుకొని నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యానే, షార్కు వేల్ని క్రాస్ చేస్తే పుట్టిన ఒక వైల్డ్ పొలిటీషియన్ అయిన రాజశేఖర రెడ్డిని, jaganmohanreddy లాంటి వ్యక్తుల్ని కూడా ఎదుర్కొని ఏదో ఒక సినిమా యాక్టర్ సహాయంతో ప్రాపర్ ప్లేస్మెంట్లో ప్రాపర్ టీంని సెట్ చేసి కప్పు గెలుచుకొస్తే ఎవడురా వీడు మధ్యలో వచ్చి తాగుబోతులోడు తాగుబోతు వేషాలు వేసి నా ప్లాన్స్ అన్నింటినీ దెబ్బతీస్తున్నాడు. అంత పెద్ద ఎన్టీ రామారావునే నేను ఎదుర్కొన్నాను, అసలు మంచోడనాలా తిక్కోడనాలా అని chandrababu Naidu గారు చాలాసేపు సుదీర్ఘంగా ఆలోచించి బయటికి వచ్చేస్తారు. ఖచ్చితంగా chandrababu Naidu గారు నిన్న రాత్రి 11, 12 వరకు మెలుకొని ఉంటే ఇదే ఆలోచించుంటారు.
పెద్ద పెద్ద తిమింగలాలను ఎదుర్కొంటే లాస్ట్కు బురదమట్ట పెంట పెంట చేసినట్టు నిన్న నందమూరి balakrishna అసెంబ్లీలో జోబులో చేయబెట్టుకొని, అది కొంతమంది మందు తాగొచ్చాడు అంటున్నారు, ఏమో నాకు తెలిసి అతను మందు తాగినా తాగకపోయినా ఒకేలా ఉంటాడు, నో ఎనీ చేంజ్. ఈ అభిమానుల అభిమాన చప్పట్ల ధ్వనులలో తెలుగు మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలే. సరే, balakrishna మాట్లాడినాడు. balakrishna మాట్లాడిన తర్వాత ఒక మేధావండి ఆయన స్పీకర్. అసలు balakrishna మాట్లాడడం ఎంత అసహ్యమైన విషయమో, ఆయన మాట్లాడిన దాన్ని ఎండార్స్ చేసి sir super sir, super Balayya Babu గారు, సూపర్ సార్, సూపర్ సార్ అని ఒక స్పీకర్ రఘురామకృష్ణంరాజు. అసలు ఈ రఘురామకృష్ణంరాజు అనే వ్యక్తిని రాజకీయాల్లోకి ఎవరు తీసుకొచ్చారో కానీ ఆయన కాళ్లకు మొక్కి పూలాభిషేకం చేసి చెప్పులు తీసుకొని మనల్ని మనం కొట్టుకోవాలి. ఇక చిరంజీవి, ఈయన చిరంజీవి ఎట్లంటే చాలా నన్ను అందరూ మంచోడు అనుకోవాలి, నేను మంచోడిని, ఈ సినిమా ఇండస్ట్రీకి అందరు ఇండస్ట్రీ వాళ్ళంతా వాళ్ళంతా వాళ్ళే వచ్చి చిరుగారు మీరు తప్ప మాకు ఎవరు లేరు సార్ అనాలి. నేనై అడగను, ఎందుకంటే నేను అడగను, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అందరూ సమూహము అది ఇది అంటుంటారు, నేనైతే అవన్నీ మాట్లాడను. కానీ వాళ్ళంతా వాళ్ళే వచ్చి సార్ మీరే పెద్ద అనాల. పొర్రపాటున ఎవడన్నా పెద్దరికానికి ఒక సుత్తి తీసుకొని డెంటు కొడితే నాన్నను అమ్మను తమ్ముని కూడా చూడ్డు, వేసేస్తాడు. నిన్న balakrishna గారు చేసిన ఒక గొప్ప విషయం ఏంటంటే, తాగి వాగిన వాగుడుకు లాభపడింది ఎవరు అంటే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ysrcp. మళ్ళీ ఇప్పుడు chandrababu Naidu గారు ఏమనుకుంటారంటే, నేను ఎంతో చాలా చాకచక్యంగా pawankalyan అనే యాక్టర్ని తీసుకొచ్చి, ఏం కావాలి ఆ యాక్టర్కి, తన సినిమాలు బాగా ఆడినా ఆడకపోయినా ఆడినట్టు బిల్డప్ ఇవ్వాలి. ఆ చిరంజీవికి ఏం కావాలి, సినిమా ఇండస్ట్రీకి పెద్దగా ఉండాలి. చిన్న విషయాలు సార్ అవి, రాష్ట్రాన్ని పాలించే విషయాలతో పోలిస్తే అవి ఎంత విషయాలు. అతనికి సినిమాలు ఇచ్చేయండి, ఇతనికి ఇండస్ట్రీ పెద్దరికాన్ని ఇచ్చేసేయండి. చూడు balayya, నువ్వు ఇంట్లో కూర్చో, మీ నాన్ననే కూర్చోబెట్టాను, నువ్వెంత అని chandrababu Naidu ఇంటర్నల్గా అనుకుని పాపం ఒక సెటప్ చేశాడు. జగన్ అవమానించాడు అని పాపం కామినేనికి ట్రైనింగ్ ఇచ్చి, కామినేని ఊసుకో మాట్లాడు నువ్వు అని చెప్తే, సడన్గా అసలు ఫ్రమ్ నోవేర్ balayya నిన్న చేసిన కామెడీ అసెంబ్లీలో, రాజకీయ కామెడీ. chandrababu Naidu గారు అప్పుడు అనుకుని ఉంటారు, ఎవడరా వీడు నా చుట్టూ గోరిగట్టి పారదొబ్బాడు, నేను ఎంతో స్ట్రాటజికల్గా ఇంత ప్లాన్ చేస్తే. chandrababu Naidu గారికి balakrishna గారు ఇచ్చిన క్షోభ నిన్న నాకు తెలిసి jaganmohanreddy గారు chandrababu గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా అంత క్షోభపడి ఉండడు. ఎందుకంటే ఎవడో బయట వచ్చి మనల్ని పొడిస్తే ఓకే సరే పొడిపించుకున్నాం, కానీ ఇంట్లో కూడా కసక్కని దింపితే ఎట్టుంటుంది చెప్పండి. పాపం నందమూరి తారక రామారావు గారు నిన్న balakrishna గారిలో పూని ఉస్కో అని లేచి డిస్కో అని బెదిరించి అలా కూర్చున్నారు balakrishna గారు. ఏదేమైనా నిన్న chandrababu pawankalyan వీళ్ళిద్దరు నిద్రపోయిండ్రండి. balakrishna నిన్న అసెంబ్లీ నుంచి వెళ్ళిపోగానే నిద్రపోయింటాడు. ఈరోజు పొద్దున్న నిద్ర లేచి ఏమైంది, ఏమైందమ్మా, అంత బాగుంది కదా balayya బాబు గారు, balayya బాబు గారు పొద్దున్న నిద్ర లేచి బాబు గారు దుమ్ము దులిపేశాను కదా అసెంబ్లీలో అని ఉంటారు. chandrababu Naidu గారు ఇలా పెట్టుకొని కూర్చొని ఉంటారు. వాళ్ళ ఇంట్లో నేను లేకపోయినా ఇదే జరుగుంటుంది, మనం చేయగలిగింది ఏం లేదు. కానీ జోక్స్ అపార్ట్, balakrishna గారు మీరు మీ ప్రవర్తన మార్చుకోవాలి. లేకపోతే పాపం ఒక పెద్ద కోటను కట్టుకున్నారు chandrababu Naidu గారు, దాన్ని మీరు కూల్చిన వాళ్ళు అవుతారు. Please, I request you.